హాయ్ అండి. రొట్టెల పండుగ జరుగుతుంది కదా నెల్లూరులో. ఆల్రెడీ వన్ డే స్టార్ట్ అయిపోయింది. ఈరోజైతే మేము వెళ్ళేటప్పటికి సెకండ్ డే. మేము సెకండ్ డే కుదిరింది వెళ్ళడానికి. నైట్ టైం వెళ్ళాము. లైటింగ్ అయితే చాలా బాగుంది. అసలు రోడ్డుకి రెండు వైపులా లైటింగ్ చాలా బాగా అరేంజ్ చేశారు. చూడండి, దర్గా మొత్తం లైట్స్తో చాలా బాగుంది. లైటింగ్ సూపర్గా ఉంది. దారి పొడవునా ఒకటే షాప్స్ అండి. ఈ ఫుడ్కి సంబంధించింది అయితేనేమి ప్రతి ఒక్క వస్తువు ఉన్నదండి. లేని వస్తువు అంటూ ఏమీ లేదు. అసలు జనము లాస్ట్ ఇయర్తో ఈ ఇయర్తో కంపేర్ చేస్తే ఈసారి ఎక్కువ మంది వచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం క్రౌడ్ ఉండింది కానీ మరి ఇంతలాగా లేదు. ఇప్పుడైతే మరీ ఎక్కువ అండి. చాలా మంది ఎక్కువ మంది దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఎక్కువ మంది వచ్చారు. అసలు షాప్స్ చాలా ఉన్నాయండి. స్టాల్స్ అయితే అసలు క్లాత్ స్టా క్లాత్వి కానీ, ఫుడ్కి సంబంధించిన వాటి కానీ, జ్యువెలరీకి సంబంధించినవి, ప్రతి ఒక్క వస్తువుకు సంబంధించిన షాప్స్ అయితే అన్నీ ఉన్నాయండి. మేము దర్గాకి వెళ్ళే దారి మొత్తం ఈ షాప్స్ మొత్తం చూసుకుంటూ వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. పిల్లలు ఆడుకునే వస్తువులు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా ఉన్నాయి. బబుల్స్ అట్లాంటివి. దారిలో ఒక బ్యాంగిల్ షాప్ దగ్గర ఆగాము. అసలు ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయంటే చెప్పక్కర్లేదండి. కానీ తక్కువ ప్రైస్. నేను క్వాలిటీ బాగుంటుందా అని కొంచెం డౌట్ పడ్డాను, కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి క్వాలిటీ మాత్రము. ఇంత తక్కువ కాస్ట్లో క్వాలిటీకి మంచి క్వాలిటీ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. నేను ఒక నాకు నచ్చినవి ఒక రెండు మూడు రకాలు తీసి చూశాను, కానీ నా చేతికి ఫిట్ అయ్యేటివి కావు, అందుకని తీసుకోలేకపోయాను. చాలా అంటే చాలా నైస్ కలెక్షన్ అండి. పార్టీ వేర్ లాగా బాగున్నాయి. ఇంకొకటి ఇది వైట్ కలర్ది, ఇంకొకటి వచ్చి మల్టీ కలర్స్ గ్రీన్ రెడ్లో ఉన్నది. ఇవైతే చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం చిన్న సైజ్ అయిపోయింది. ఫిట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా స్టైలిష్గా ఉంటాయి ఈ బ్యాంగిల్స్. అసలు ఏ మొత్తం చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. మీరు ఒకసారి తప్పకుండా వెళ్ళి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అందరికీ thank you అండి. Thanks for watching.